అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇంతవరకు ఎవరికైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు అనేది జమ కాలేదో, అంటే ఎన్ని రోజుల పాటు కూడా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఒకేసారి దాదాపు రైతులందరికీ కూడా మనకు ఆరు విడతల డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక దీనికి దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేస్తారు. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదలవుతుంది. ఇక ఏ రైతులకు డబ్బులు విడుదలవుతుంది ఏంటి, మనకు ఏ మనకు ముందుగా ఏ ఎవరు ఈ డబ్బులు తీసుకోవచ్చు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఇంకా పీఎం కిసాన్ డబ్బులు పడని వారు ఉన్నారో వారంతా కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ పద్దెనిమిది విడతల్లో కూడా చాలామందికి మనకు డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారందరినీ కూడా గుర్తించి అటువంటి వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఒకేసారి ఆరు విడతల డబ్బుల పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయాలని కేంద్రం అయితే నిర్ణయించింది. ఇక ఈ డబ్బుల విడుదలకైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి మూడు విడతల డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్లో తెలుసుకో.